Welcome back friends, నేను Mee Delhi Vakulakka, your life coach. ఈరోజు హై వైబ్రేషన్ పీపుల్ ఎలా ఉంటారో, వాళ్ళకి ఏమేమి ఉంటాయో చూద్దాము. ఎలా ఉంటే మనం హై వైబ్రేషన్లో ఉంటాము. ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉన్నారండి high vibrational people. Only few people, చాలా తక్కువ. మనము వందలో ఇరవై పర్సెంట్ అనుకోవచ్చు. వీళ్ళు ఎలా ఉంటారంటే ఓన్లీ అబ్జర్వేషన్, నో జడ్జ్మెంటల్. దేని గురించి జడ్జ్ చేయరు. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం చాలా రెగ్యులర్గా, మనం ఈ ప్రపంచంలో వాళ్ళని చూస్తూ ఉంటాం కదా, పక్క వాళ్ళని జడ్జ్ చేస్తూ ఉంటారు, ఇది ఇలా ఎందుకు జరుగుతుంది, ఇది అలా జరుగుతుందని. ఎందుకంటే వాళ్ళకి యాంగ్జైటీ అనేది ఉంటుంది. హై వైబ్రేషన్ పీపుల్కి యాంగ్జైటీ అని ఉండదు. Number two, start responding, not reacting. వాళ్ళు ఏం చేస్తారంటే వేస్ట్ చేయరు ఎనర్జీని. ఓన్లీ ఎవరన్నా అంటే తలూపడం అంతే. వాళ్ళు దాని గురించి జడ్జిమెంటల్ అవ్వరు, వాళ్ళు దాని గురించి రియాక్టివ్ అవ్వరు. చాలా ఈజీతో తీసుకుంటారనమాట. ఏ విషయాన్నైనా చాలా ఈజీగా తీసుకుంటారు. అంటే మన గుండెల్లో అంటే బరువులాగా ఏం ఉండదు, బోట్ లైట్ పీపుల్ ఉంటారనమాట. వాళ్ళు ఏంటి ప్రతి దానికి, ప్రతి చిన్నదానికి రెస్పాండ్ అవుతూ ఉండరు. ఎవరైనా కోప్పడినా, ఎవరైనా ఏమన్నా అన్నా అప్పుడు మాత్రం రెస్పాండ్ అవ్వరు వెంటనే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి కోపం రాదు, వీళ్ళు కూడా కోప్పడరు అనమాట. అది number three, self love. Self sabotage నుంచి బయటకు వచ్చేస్తారు. మీ మైండ్ ఒక మీ మైండ్లో ఉంటాయి కదా, ఓకే, మీ మైండ్లోనే ఉంటుంది మొత్తం. Number four, you will draw boundaries. Mostly ignore చేస్తారు వేరే వాళ్ళని, వేరే మనకి అక్కర్లేనివి వాటికి ఒక గీతలా గీసుకుంటారనమాట. అందులోనే వాళ్ళు ఉంటారు. మోస్ట్లీ ఎలోన్, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అందులోనూ చాలా వాటికి చాలా గొప్ప గొప్ప వ్యక్తులు మనం చూస్తుంటాం కదా, ఒంటరిగా ఉన్నప్పుడు అంటాం కదా మనం, కవిత్వం రాసేవాళ్ళు, ఆథర్స్ వాళ్ళందరూ ఒంటరిగా ఉంటారు. పోయిటరీ రాసేవాళ్ళు, వాళ్ళకి అప్పుడు ఆ జ్ఞానం అనేది వస్తుంది. So they mostly ignore people. అది బయట జనాలకి అర్థం కాదు. నెంబర్ ఫైవ్, రిసెంట్మెంట్ లెస్ అవుతుంది. అసలు ఇది నాకు నచ్చలేదు, ఇది చాలా ఇలా ఎందుకుంది, టెన్షన్, అసలు టెన్షన్ పడరు, డిప్రెషన్ ఉండదు, ఆరా డిప్లీట్ అవనివ్వరు, వాళ్ళ ఎనర్జీని అస్సలు వేస్ట్ అవనివ్వరు. Number six, inner peace. మన లోపల మనం బయట ఎంత కోలాహలంగా ఉన్నా లోపల ఇన్నర్ పీస్ అనేది ఉంటుంది. చూస్తున్నారా? ఇవన్నీ క్వాలిటీస్, ఇవి చాలా పెద్ద పెద్ద క్వాలిటీస్. ఇవి మనిషిలో అందరిలో ఎందుకు ఉండవంటే దీనికి కారణం ఇది. బయట ఓ కోలాహలంగా ఉంది, బాగా ఎంతో గొడవ జరుగుతుంది, కేయోస్ ఎంతైనా ఉండనివ్వండి, వాళ్ళు లోపల ఎలా ఉంటారంటే చాలా ప్రశాంతంగా, బయట ఎవరినా అరవనివ్వండి, ఎంతైనా జరగనివ్వండి ఏదైనా. సో ఇలాంటి మనుషులు చాలా తక్కువ ఉంటారు కదా అసలు రెస్పాండ్ రియాక్ట్ అవ్వని వాళ్ళు. నెంబర్ సెవెన్, చాలా క్లారిటీని చూస్తారు లైఫ్ని, చాలా లోతుగా కాకుండా ముందుకి ఫ్యూచర్లో ఫ్యూచర్ గురించి బాగా చూస్తారనమాట. క్లారిటీగా పిక్చర్ కనబడుతూ ఉంటుంది, దానికోసం పని చేస్తూ ఉంటారనమాట. కన్ఫ్యూజన్ లేకుండా, ఇంకా కాంపిటీషన్ లేకుండా, కంపారిజన్ లేకుండా, యాంగ్జైటీ లేకుండా, అంటే మనము నీళ్ళలాగనమాట కామ్గా వాళ్ళు పని చేసుకుంటూ పోతారు. చేసే అంటారు కదా, గాలిపటం ఎగరేస్తాను చూడండి, అట్లా సరెండర్ అయిపోతారు. వదిలేసిన తర్వాత అది ఎటన్నా వెళ్ళిపోవచ్చు కదా, అట్లా. Eight, surrender. So మనం భగవంతుడి మీద అన్నీ వదిలేస్తాం, ఫలం గురించి ఆలోచించకుండా పని చేసుకుంటూ పోవడమే అనమాట. ఇంక వెనక్కి తిరిగి దాని యొక్క రిజల్ట్ ఏమొస్తుంది ఏమనేది ఆలోచించనేం లేదు. ఆ ఆలోచన లేకుండా ఉంటే ముందుకెళ్తాం. ఎవరైనా గొప్ప వ్యక్తులుగా మార్ మారేది ఎందుకనంటే ఇదొక్క క్వాలిటీ అండి. ఎవరైనా ఎవరిలోనైనా యాక్చువల్గా ఇది బాగా అర్థం చేసుకుని దీన్ని ప్రాక్టీస్ చేసినట్లయితే, ఇప్పుడు ప్రస్తుతం మీకేం కనపడకపోవచ్చు, నేను ఇలా అవ్వలేదు, విజువలైజేషన్ చేస్తాం కదా, విజువలైజేషన్ చేసినప్పుడు మనం అనుకోవచ్చు ఇది మనకి కనిపించట్లేదు కంటికి, అయ్యో రావట్లేదే, అయ్యో రావట్లేదే, అయ్యో నేను ఇది చూడట్లేదు, అది కనబడదు మీకు. ఎప్పటి వరకు అయితే కనబడదు దాని గురించి ఎదురు చూస్తున్నావు అప్పటి వరకు అది కనబడదు. అసలు అది కావాలి అని నువ్వు అనుకోకూడదు, దానికోసం మన అడుగు అనేది ముందుకు వెయ్యాలి తప్ప దాని యొక్క ఫలితం. Let suppose మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వెయిటింగ్ ఫర్ the results అంతే. ఎగ్జామ్ రాసాము, దాని ఎప్పుడు రిజల్ట్ వస్తుంది, అసలు రిజల్ట్తో పనే లేదు. రిజల్ట్ డే వచ్చినా కూడా నాకు అక్కర్లా, నేను చూసుకోక్కర్లా, నేను ఫస్ట్ వచ్చాను అంతే, నేను సెకండ్ వచ్చాను, నేను ఈ నంబర్తో పాస్ అయ్యాను అంతే. అంతే తప్పి రిజల్ట్ వచ్చినా కూడా అది చూసే అంత అంట అంత మనకి రిజల్ట్ మీద అస్సలు మో ఇదనేది ఉండకూడదు, మోహం అనేది ఉండకూడదు. మోహమే కాదండి, అసలు రిజల్ట్ మీద మన దాన్ని ఏమంటారంటే అటెన్షన్ ఉండకూడదు.
మనం దాన్ని ఏమంటారు, రిజల్ట్ మీద ఫోకస్ ఉండకూడదు. రిజల్ట్ మీద ఎదురు చూ ఎదురు చూస్తాం కదా, అది అసలు ఎదురు చూడనే ఎదురు చూడం. నెంబర్ నైన్, అన్ని సిట్యుయేషన్స్కి అన్ ఎన్విరాన్మెంట్ ఏదైనా, పీపుల్ ఎలా అంటే మనుషులు ఎలాగున్నా సరే వాళ్ళని మార్చాలని అనుకో. ఎట్లా ఉన్నా వాళ్ళు హాట్ అయినా కోల్డ్ అయినా ఎలా అయినా ఉండనివ్వండి, వాళ్ళు అంటే కోపంగా ఉండనివ్వండి, వాళ్ళు మీకు నచ్చకపోనివ్వండి, వాళ్ళని ఇంకా మార్చాలనుకోరు, మీ చేతుల్లో లేదని మీకు బాగా తెలుసు. ఇలాంటి వ్యక్తులకి నన్ను నేను నన్ను మార్చుకోవడం తప్ప ఎదుటివాడిని మార్చలేము. నా రాత నేను మార్చుకోగలనేమో, మనం ఈ భూమి మీదకి వచ్చింది పక్కవాడి రాత మార్చడానికి కాదు. So you can change your life, your future. నీ తలరాత నువ్వు మార్చుకోవచ్చు. సో ఇంకా వేరే వాళ్ళ గురించి నీ అంటే నా శక్తి జో ఎఫర్ట్స్ ఉంటాయి చూసారా, అది నా మీద పెట్టుకుంటాను తప్ప వేరే వాడి మీద ఎఫర్ట్స్ పెట్టను. ఎఫర్ట్స్ అంటే ఆ కష్టం వేరే వాడి మీద నేను ఎందుకు పెట్టాలి, వాళ్ళ మీద మార్చ వాళ్ళని మార్చడానికి ఆ ఎఫర్ట్ ఏదో నీ మీద పెట్టుకోవాలి. అలా వాళ్ళు వాళ్ళ మీద పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. నెంబర్ టెన్, డూయింగ్లో బిలీవ్ చేస్తారు, అంతేగాని బీయింగ్లో కాదు. అంటే వాళ్ళు చేయడంలోనే నమ్ముతారనమాట, నమ్మకం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిలీఫ్, వాళ్ళు నమ్మేదే ప్రపంచం అన్నమాట. ఇంకా సక్సెస్ఫుల్ పీపుల్ ఆలోచన ఎలా ఉంటుందంటే, మైండ్ మీకు ఈరోజు క్లియర్ కరెక్ట్గా క్లియర్ చేయబోతున్నానండి మీకు. మైండ్ ఎలా ఉంటుంది తెలుసా, వాళ్ళు ఎంత షార్ప్గా ఉంటుందంటే వాళ్ళు ఏది నమ్ముతారో దాని మీద వర్క్ ఉంటుంది, ఫోకస్ ఉంటుంది తప్పించి వేరే వాళ్ళది అంటే that's very positive. Believe that everything is working for the best of me, best for me, everything is working for the best for me. Positive ఇంత అవుతారు కదా, పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే భయం అనేది ఉండదు, ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా నడుస్తుంది మొత్తం వాళ్ళు. ఎందుకని అలా అంటే అంత షార్ప్ మైండెడ్, అంత ఫోకస్ ఉంటుంది. ఫోకస్ అంతా అంటారు కదా, ఎనర్జీ మొత్తం తెచ్చి నీకు ఏదైనా కావాలంటే అంటారు కదా, ఈ బ్రహ్మాండం మొత్తం నీకు, ఈ ప్రపంచం మొత్తం నువ్వు కోరిక కోరావంటే దాన్ని దాని గురించి నీ కోసం పనిచేయడానికి బ్రహ్మాండం మొత్తం ఏకమైపోతుంది అన్నమాట. ఎప్పుడు ఆ ఫోకస్ అనేది అంత లోతుగా ఉండాలి, అంత డీప్గా ఉండాలి. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇలా మనం హై వైబ్రేషన్లో కనుక ఉండగలిగితే మనం ఏది కావాలంటే ఇట్టే మేనిఫెస్ట్ చేయగలుగుతాం. సో ఈరోజు ఇంతే అండి ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. Please subscribe my channel and share the video as much as you can. Thank you, thank you, thank you universe, thank you all.